సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి ప్రేక్షకులకి ప్రెస్కి ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున థ్యాంక్ యూ నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది మీరే నేను ఎవరినైనా అసంతృప్తి పరుచుంటే ఐఎమ్ రియల్లీ సారీ కానీ నేను ఆడిన ప్రతి సెకండ్ నేను మిమ్మల్ని మైండ్లో పెట్టుకొని మిమ్మల్ని ప్రౌడ్ ఫీల్ చేపిద్దామని చెప్పేసే నా ప్రతి మూమెంట్ ఉండే బిగ్ బాస్ హౌస్లో ఐఎమ్ ఐఎమ్ హ్యాపీ నాకు వచ్చిన రెస్పాన్స్ తోని కానీ చిన్న అసంతృప్తి లైక్ ఎవరినైనా మీ అంచనాల్ని అందుకోలేదా అన్న ఒక చిన్న అసంతృప్తి అంతే తప్ప ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ అండ్ చాలా మంది నిన్న ఫోన్లు చేసిండ్రు సో యాక్చువల్లీ నేను హౌస్ టీమ్ టీమ్ నన్ను బయటికి వదలలేదు నిన్న నైట్ సో డ్యూ టు ద రెస్పాన్స్ అండ్ పోలీస్ కర్ఫ్యూ ఏదో పెట్టినంట నేను ఈరోజు మార్నింగే వచ్చిన ఇంకా నేను ఫుల్గా ఎవ్రీథింగ్ చూడలేకపోయినా నేను ఎపిసోడ్స్ అవన్నీ కూడా ఇంకా చూడలేదు జస్ట్ సోషల్ మీడియా బస్ కానీ యూట్యూబ్ లో వీడియోస్ చూసిన అండ్ నాకు చాలా గా చాలా మంది లైక్ చాలా చాలా సపోర్ట్ చేసిండ్రు సో అందరికీ ఐమ్ థ్యాంక్ఫుల్ జస్ట్ గ్రాటిట్యూడ్ అంతే ఇంకేం లేదు సో ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్ దట్ యా సో యా యాక్చువల్లీ నేను అందరికీ మళ్ళీ పర్సనల్గా వన్ టు వన్ ఇంటర్వ్యూస్ ఇస్తా నేను యాక్చువల్ ఎపిసోడ్స్ కూడా మొత్తం చూడలేదు ఎందుకంటే అక్కడ ఎంత జరిగినా కూడా ఒక వన్ అవర్ ఎపిసోడ్లోనే వస్తుంది కాబట్టి మీరు ఎంత చూసిండ్రు ఏమేం జరిగింది అని మీకు అనిపిస్తుంది అన్నది నాకు ఇంకా ఫుల్గా తెలియదు అండ్ వన్ స్మాల్ థింగ్ ఐ ఇది కొంచెం షార్ట్ అండ్ స్వీట్గా ముగిద్దాం ఎందుకంటే ఈరోజు మార్నింగే నాకు తెలిసింది లైక్ నేను ప్రేమగా పెంచుకున్న రోమియో నా పప్పి నేను హౌస్లో ఉన్నప్పుడు చనిపోయిందంట సో ఆ విషయం నాకు మొన్న ఫినాలే అప్పుడు కూడా లైక్ నిన్న చెప్పలేదు మా పేరెంట్స్ ఎందుకంటే నేను ఎక్కడ లో లో అయిపోతాను అని చెప్పేసి నేను ఈరోజు ఇంటికి వచ్చి మధ్యాహ్నం ఇంటికి వచ్చిన తర్వాతనే నాకు తెలిసింది నేను కానీ మీరందరూ వెయిట్ చేస్తున్నారు మిమ్మల్ని వెయిట్ చేపి చే సో మిమ్మల్ని కలవాలి అని చెప్పేసి నేను రావడం జరిగింది ఎంత లో ఉన్నా కూడా సో నేను ఎపిసోడ్స్ అన్నీ చూసి నేను మళ్ళీ ప్రతి ఒక్కళ్ళకి వన్ టు వన్ ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చేస్తా కానీ సో సోలో అని అన్నారు కాబట్టి అంటే లైక్ వాట్ ఎవర్ ఐ ఫీల్ అంటే వాట్ ఎవర్ నేను దేనికైతే స్టాండ్ తీసుకోవాలనుకున్నాను అది అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు అర్థం చేసుకునే వాళ్ళు చేసుకోరు ఆ విషయం నాకు తెలుసు అందుకే నేను ఏదైతే సిద్ధాంతాన్ని నమ్మినో దాని కోసం బలంగా నిలబడ్డా అంతే సో ఒపీనియన్ ఏం లేదు నాకు వచ్చిన రెస్పాన్స్ పట్ల నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్క ప్రేక్షకుల పట్ల నాకు గ్రాటిట్యూడ్ ఉంది తప్ప నేను లైఫ్లో ఎప్పుడైనా నేను పక్కవారు విజయం విజయం సాధించినా నేను చింతించను సో నేను ఓడిపోయినా లేకుంటే నేను అది చేయలేకపోయినా అని నా నా నేను ఒక ఇంట్రోస్పెక్షన్లోకి వెళ్ళి ఇంకేం చేయాలి నేను ప్రజల కోసం లేకుంటే నా ప్రేక్షకుల కోసం నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళ కోసం అని ఆలోచిస్తే తప్ప నేను ఆల్రెడీ దాని నుంచి మూవ్ ఆన్ అయిపోయి నేను నెక్స్ట్ నెక్స్ట్ డేప్ ఏంటి నా లైఫ్లో సో ఒక ఫిల్మ్తోని రెడీ రెడీ అయిన లైక్ సులభమైన ఫిలింతోని లైక్ మీ ముందుకు రాబోతున్న తొందరలో సో నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు నా నెక్స్ట్ జర్నీలో కూడా నన్ను సపోర్ట్ చేస్తారని నేను దృఢంగా నమ్ముతున్నా సో ఐఎమ్ సో నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు ఎందుకంటే ఇంత లవ్ ఇంత ప్రేమ నేను లైఫ్లో ఎప్పుడు చూడనంత ప్రేమ మీరు నాకు ఇచ్చిండ్రు నన్ను ఇంతటి వాడిని చేసిన అండ్ నన్ను ఇంత దూరం తీసుకొచ్చిండ్రు మీరు సో ఐఎమ్ వెరీ వెరీ గ్రేట్ఫుల్ టు ఎవ్రీ వన్ అంటే అది నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్కరికి నేను గ్రేట్ఫుల్ సో వాట్ ఎవర్ హ్యాస్ హ్యాపెండ్ హ్యాపెండ్ సో లైఫ్లో నేను యాక్సెప్ట్ చేస్తే ఏది జరిగినా కూడా నేను నమ్మిన నన్ను నమ్మిన వాళ్ళ కోసం నాకు ఓట్ చేసిన వాళ్ళ కోసం నా ప్రేక్షకుల కోసం నేను నిరంతరం ఇంకా నన్ను నేను రీడిస్కవర్ చేసుకొని రీఇన్వెంట్ చేసుకొని నేను మిమ్మల్ని నిరంతరం ఎలా అలరించాలి అన్న దాని మీద కృషి చేస్తూ ప్రతి ఒక్క మూమెంట్ని నా లైఫ్లో నేను ఇంకా ముందుకు వెళ్తూ ఉంటా సో యా అంటే లైక్ వన్ థింగ్ ఈజ్ సీజన్ సెవెన్కి సీజన్ ఎయిట్కి డిఫరెన్స్ ఏంటంటే సీజన్ సెవెన్లో నేను ఇంకా లైఫ్ని కానీ లేకపోతే జనాల్ని కానీ ఇంకా అంత క్షుణ్ణంగా చూడలేదు నేను సో ప్రతిరోజు మనం ఇవాల్వ్ అవుతూ ఉంటాం యాజ్ ఎ పర్సన్ అండ్ ప్రతిరోజు మనం కొత్త విషయం నేర్చుకుంటూ ఉంటాం సో నాకు హండ్రెడ్ పర్సెంట్ లాస్ట్ వన్ ఇయర్ అన్నది నా లైఫ్లో చాలా విషయాలు నేర్పించింది యాజ్ ఎ పర్సన్ నన్ను చాలా ఇంకో ఉన్నత స్థాయికి లైక్ తీసుకెళ్ళింది అండ్ నన్ను ఇంకో డిఫరెంట్ పర్సన్గా మలచగలిగింది నా లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ కానీ సిచ్యువేషన్స్ కానీ నేను చూసిన జీవితం కానీ సో అది నన్ను ఇంకో బెటర్ పర్సన్గా మలిచింది అండ్ అందుకే నేను నేను మళ్ళీ మీ ముందుకు వచ్చి నేను ఇక్కడి వరకు రాగలిగిన నమ్ముతున్నా సో యా అది అంటే సో బ్యాక్ బ్యాక్ ఎండ్లో ఏం జరిగింది అన్న విషయం హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలియదు నేను ఐఎమ్ బీయింగ్ జెన్యున్ ఏం జరిగింది అన్న విషయం నాకు తెలియదు సో దాని గురించి నేను పర్టికులర్గా అదే లైక్ నేను కూడా సారీ ఏంటండి సో అదే నేను నేను చెప్పినట్టు ఏం జరిగిన నేను నేను బిగ్ బాస్కి వెళ్ళిన ఏకైక రీజన్ ఏంటంటే నన్ను నేను ప్రేక్షకులకి దగ్గర అవ్వాలి ప్రేక్షకులకి చేరువ్వాలి సో నా ఆట తీరు కానీ నేను ఎంచుకున్న మార్గం కానీ నేను ఏంటో చూపించాలి నేను దృఢంగా నిలబడాలి అని వెళ్ళిన సో ఇంత హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది సో ఏం జరిగింది అన్న విషయం జరిగిపోయింది సో అది ఎవరేమన్నా కూడా అది మార్చలేం మనము సో వాట్ ఎవర్ హ్యాస్ హ్యాపెన్ హ్యాపెండ్ నేను దానికి ఏం చింతించట్లేదు యా యా యామ్ వెరీ ఐ వాజ్ వెరీ కాన్ఫిడెంట్ హోప్ ఉండే చిన్న హోప్ అంటే ఇప్పుడు నేను బిగ్ బాస్ హౌస్ లోన్ వన్ సెకండ్ నుంచి సో యాక్చువల్లీ హా మీరు అడిగిన క్వశ్చన్ నాకు అర్థమైంది సో యాక్చువల్లీ బయట ఉండి ఇన్ని రోజులు అబ్జర్వ్ చేసి బయట ఏం జరుగుతుందో మీకే ఇంకా క్లియర్గా తెలుసు నాకంటే నాకు జస్ట్ కొద్ది గంటలే అయింది అసలు బయట ఏం జరుగుతుందని సో ఇంకా కంప్లీట్గా డైజెస్ట్ కూడా అవ్వలేదు ఏం జరుగుతుందన్న విషయం నాకు ఇంకా క్లారిటీ కూడా కంప్లీట్గా రాలేదు నేను మళ్ళీ దీని మీద నేను ఇంకా క్లియర్గా నా క్లారిటీ వచ్చినప్పుడు నేను ఇంకా మంచి ఒపీనియన్ ఇవ్వగలుగుతా సో ఐఎమ్ బీయింగ్ జెన్యున్ మీకు నిజంగా నేను విన్నర్ అనిపించుంటే ఐఎమ్ వెరీ వెరీ థ్యాంక్ఫుల్ అండ్ హ్యాపీ ఎందుకంటే మీ అందరూ చాలామంది మీడియాలో వచ్చింది కానీ యూట్యూబ్లో కానీ నేను సోషల్ మీడియానే చూస్తున్నా ఇంకా అందరినీ కలవలేదు ఏం జరుగుతుందన్న విషయం బయట నాకు తెలియలేదు జస్ట్ కొద్ది గంటలే అయింది కాబట్టి నేను ఈరోజు మార్నింగే వచ్చిన అప్పుడు ఫోన్ కూడా ఇవ్వలేదు నాకు సో నా నేను విన్నర్ అని అనుకున్న వాళ్ళు నేను విన్నర్ అవుతా అని నమ్మిన వాళ్ళు ఎస్ ఐఎమ్ ఏ విన్నర్ ఇన్ యువర్ హార్ట్స్ అండ్ ఐఎమ్ హ్యాపీ ఎందుకంటే మీరు నమ్మిండ్రు కాబట్టి సో ఎందుకంటే ఎట్ ది ఎండ్ ఆఫ్ ది డే డబ్బు కన్నా కప్పు కన్నా ప్రేక్షకులు వాళ్ళ ప్రేమే ఎక్కువ ఇంపార్టెంట్ నాకు వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ రెస్పెక్టే ఎక్కువ ఇంపార్టెంట్ నాకు సో అది నేను గెలుచుకున్న ఏ ఎక్స్టెంట్ వరకు నాకు ఇంకా తెలియదు మీకే తెలియాలి సో ఐఎమ్ హ్యాపీ ఫర్ దట్ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి